Hi friends, welcome back to my channel. ఈరోజే మనకి విజయవాడ నుంచి కొరియర్ అయితే వచ్చిందండి. కరెక్ట్గా టూ డేస్ అయిందండి నేను ఆర్డర్ పెట్టి, ఈరోజే వచ్చింది. అయితే రామా క్లాత్ అనమాట. ఈ రామా క్లాత్ మూడు బ్రాంచ్లు అయితే ఉన్నాయండి. ఒకటి గవర్నర్పేట ఒకటి, రెండు బృందావనం కాలనీ ఒకటి. నేను ఆ బృందావనం కాలనీకి ఒకటి, గవర్నర్పేట ఒకటి, రెండు చోట్లకి వెళ్తాను అనమాట.
బాబీ బాబీ.
ఇవి చాలా తక్కువ రేట్ అనమాట. క్వాలిటీ సూపర్ ఉన్నాయండి, నాకైతే బాగా నచ్చాయి. మనం వీడియోలో ఎలా చూస్తామో అలానే వచ్చాయి అన్నమాట. వీళ్ళు వీడియో కాల్ చేసి కూడా మనకి చూపిస్తారు అనుకుంటా అండి. నేను మామూలుగా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూసి నేను చీరలు అయితే ఆర్డర్ అయితే పెట్టుకున్నాను.
Exactly what she did.
నేను అనుకున్నట్టే వచ్చాయి. ఈ చీర చూస్తే బరువు అనుకున్నాను, కానీ తేలిగ్గానే ఉంది.
What she ordered.
మరీ బరువు కాదు, మరీ తేలిక కాదు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Mummy,
ఈ చీరకు అక్కడక్కడ బుట్టేసి వేసుకుంటే బాగుంటుందని.
అమ్మ.